ఇకపై ఏడాదికి రెండు సార్లు 10వ తరగతి బోర్డు పరీక్షలు వచ్చే ఏడాది నుంచే అమలు. జాతీయ విద్యా విధానం ఎన్ఈపీ 2020కి అనుగుణంగా Central Board of Secondary Education CBSE shocking నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఏడాదికి రెండు సార్లు బోర్డు పరీక్షలు నిర్వహించాలని చూస్తుంది. 10వ తరగతితో పాటు 12వ తరగతి విద్యార్థులకు కూడా వచ్చే ఏడాది నుంచి రెండుసార్లు పరీక్షలు పెట్టాలని చూస్తుంది. ఇలా రెండుసార్లు పరీక్షలు నిర్వహించడానికి చాలానే కారణాలు ఉన్నాయని చెబుతుంది. మరి అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జాతీయ విద్యా విధానం ఎన్ఈపీ 2020కి అనుగుణంగా 10, 12వ తరగతి బోర్డు పరీక్షలను ఏడాదికి రెండుసార్లు నిర్వహించాలని చూస్తుంది సిబిఎస్ఈ. అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే వచ్చే ఏడాది నుంచి విద్యార్థులకు రెండుసార్లు పరీక్షలు పెడతామని చెప్పింది. ఈ విషయాన్ని నేరుగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్యే తెలిపారు. అయితే ఏడాదికి రెండుసార్లు పరీక్షలు నిర్వహించడానికి చాలానే కారణాలు ఉన్నాయని, దీనిపై ప్రజాభిప్రాయాలు కూడా తీసుకుంటామన్నారు. విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ బుధవారం రోజు విద్యాశాఖ అధికారులతో ఓ సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా ఇందులో స్కూల్ ఎడ్యుకేషన్ కార్యదర్శి, సిబిఎస్ఈ, ఎన్సిఈఆర్టీ, కేంద్రీయ విద్యాలయ సంఘటన, నవోదయ విద్యాలయ సమితి ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. ఈ క్రమంలోనే అనేక విషయాలపై చర్చించి సిబిఎస్ఈలో 10, 12వ తరగతి పిల్లలకు ఏడాదికి రెండు సార్లు పరీక్షలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. సమావేశం పూర్తయ్యాక నేరుగా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్యే ఈ విషయాన్ని వెల్లడించారు. ఏడాదికి రెండుసార్లు బోర్డు పరీక్షలు పెట్టడం వల్ల విద్యార్థులపై ఒత్తిడి తగ్గుతుందని చెప్పారు. ఈ కొత్త విధానం వల్ల విద్యార్థులు మంచి స్కోర్ను సాధించవచ్చని వెల్లడించారు. ఏడాదికి రెండుసార్లు పరీక్షలు అనగానే సెమిస్టర్ విధానం అనుకునే అవకాశం ఉందని, కానీ తామేమీ సెమిస్టర్ విధానాన్ని పాటించట్లేదని తేల్చి చెప్పారు. అయితే ఇందుకు సంబంధించిన ముసాయిదాపై ఫిబ్రవరి 24వ తేదీ నుంచి ప్రజాభిప్రాయాన్ని సేకరించబోతున్నట్లు కూడా వివరించారు. ప్రస్తుతం సిబిఎస్ఈ 10, 12వ తరగతి పిల్లలకు ఫిబ్రవరి, మార్చి నెలల్లో పరీక్షలు నిర్వహిస్తుంది. మేలో ఫలితాలను వెల్లడిస్తుంది. ఇందులో ఫెయిల్ అయిన వారికి జులైలో సప్లిమెంటరీ పరీక్షలు పెడుతుంది. కానీ కొత్త విధానం వల్ల రెండు పరీక్షల మధ్య నిర్ణీత కాల వ్యవధి ఉంటుందని సంబంధిత అధికారులు చెబుతున్నారు. కానీ ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారన్న దానిపై మాత్రం ఇంకా క్లారిటీ లేదని, త్వరలోనే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయబోతున్నట్లు చెప్పారు. ఎక్కువ మార్కులు వచ్చిన పరీక్షలే పరిగణలోకి, ముఖ్యంగా రెండుసార్లు రాసి పరీక్షల్లో ఎందులో ఎక్కువ మార్కులు వస్తే వాటినే పరిగణలోకి తీసుకుంటామని కూడా అధికారులు వివరిస్తున్నారు. అంతేకాకుండా విద్యార్థులు రెండుసార్లు పరీక్షలకు హాజరు కావడం తప్పనిసరి కాదని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గతంలోనే వెల్లడించారు. చూడాలి మరి విద్యార్థులు దీనిపై ఎలాంటి ఆసక్తి కనబరుస్తారనేది.
ఇది లేటెస్ట్ అప్డేట్ విద్యా విధానంపై.